ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 11వ అధ్యాయం 7వ వచనము. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. ఆయన ఎటువంటి దేవుడు? నీతిమంతుడు, పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అంటున్నాడు దేవుడు. ఆయన నీతిని ప్రేమిస్తున్నాడు, అనీతిని ద్వేషించే దేవుడుగా ఉన్నాడు. యథార్థతను ప్రేమిస్తున్నాడు, యథార్థత లేని కారణాన్ని ద్వేషిస్తున్నాడు. మరి ఆయన నీతిమంతుడు కాబట్టి మనం కూడా ఆ నీతిమంతుని యొక్క మార్గంలో ఆ నీతిమంతుడు ఇచ్చిన ఆజ్ఞలను పాటిస్తూ ఆ దేవాది దేవుని కృపలో మనము నడిచేవారంగా ఉండాలి. వాక్యం వింటున్న నేను, నువ్వు, మనందరము నీతి కలిగి ఉండాలి. అనీతిని ద్వేషించాలి. నీతి లేని వాటిని మనం దూరంగా ఉంచాలి. నీతి లేని వాటిని మనం ప్రక్కకు జరపాలి, వాటికి దూరంగా ఉండాలి. అది ఏదైనప్పటికీ మనం మన యొక్క స్నేహం, మన యొక్క మాట ప్రతి విషయంలో నీతి కలిగి ఉండేలాగా చూసుకోవాలి. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు. ఆ నీతిలో ఏముంటుంది? దయ ఉంటుంది, కృప ఉంటుంది, వాత్సల్యం ఉంటుంది, కనికరం ఉంటుంది, ఎన్నెన్నో ప్రయోజనాలు ఉంటాయి. మనం కూడా నీతిని ప్రేమించి నీతిని పొందుకొని నీతి మార్గంలో జీవించాలి. యథార్థవంతులైన ముఖదర్శనము చేసేదరు. యథార్థవంతులు మరి అందరూ చేసుకుంటున్నాం కదా ముఖదర్శనం, యథార్థవంతులే చేయడం ఏంటి అనుకోవచ్చు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసేదరు. ఆయన ముఖదర్శనం చేసుకున్నప్పుడు యథార్థవంతులకు ఏం లభిస్తుంది? శాంతి. అసమాధానం తొలగిపోతుంది, శాంతి లభిస్తుంది. ప్రతి ఒక్కరికి అన్నీ ఉన్నా ఏది ఉండదు? శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసేదరు. ఆయన ముఖదర్శనం చేసుకున్నప్పుడు మన యొక్క హృదయంలో సమాధానం వస్తుంది. ఇంకా సమాధానం రాలేదు అంటే ఆయన యొక్క ముఖదర్శనం చేసుకునేటప్పుడు దేవుని మాటల ద్వారా ఆయన సన్నిధిలో మన హృదయం కదిలింపబడితే మనం ఏం చేయాలి? వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు మనకి ఏం జరుగుతుంది? సమాధానాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో సమాధానాన్ని ఇస్తాడు, ఆ సమాధానాన్ని తొలగిస్తాడు. అది ఏ పరిస్థితి అయినప్పటికీ నీ జీవితం సమాధానంతో నిండి ఉంటుంది. మనము నీతిని ప్రేమిస్తూ యథార్థంగా జీవించగలిగితే ఆయన నిండైన మెండైన దీవులు మనం పొందుకొని ఈ జీవితం అనే ప్రయాణంలో చాలా సౌఖ్యంగా ముందుకు సాగిపోతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకైనా వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి, నువ్వు నీతిమంతుడు అయ్యా, పాప మెరుగని దేవుడు అయ్యా, మా కొరకు వచ్చావయ్యా, మమ్మల్ని నీతిగా తీర్చావయ్యా, నీతి అనే వస్త్రంతో మమ్మల్ని అలంకరించావు ప్రభా. ఆ నీతిని కాపాడుకుంటూ, ఆ నీతిని పోగొట్టుకోకుండా కాపాడుకుంటూ ముందుకు ప్రయాణించే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ లోకయాత్రలో ప్రతి విషయంలో ప్రభా నాయన యథార్థత కలిగి జీవించే వారంగా నన్ను మమ్మల్ని ఉంచండి ప్రభా. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.